సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్ బీసీ సంఘం అధ్యక్షుడు మారేష్ గారికి, ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి శ్రీనివాస్, గుజ్జకృష్ణ, అదేవిధంగా నీలం వెంకటేష్, రాజేందర్, అందరి జనార్దన్, ఇంకా తదితరులు అందరికీ బీసీ నాయకులకు పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారం. ముఖ్యంగా మనం డాక్టర్ మారేష్ అతి తక్కువ కాలంలో చిత్తశుద్ధి, అంకిత భావం ఉన్నటువంటి నాయకుడుగా రెండు రాష్ట్రాల్లో గుర్తింపు పొందారు. అందుకే ఈరోజు బీసీ సంఘాలన్నీ, తెలంగాణ సంఘాలు మారేషును జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఆంధ్రప్రదేశ్ బీసీ కమిషన్ మెంబర్గా, ఫస్ట్ మెంబర్గా నియమించినందుకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్తున్నాం. ఒక చిత్తశుద్ధి, అంకితభావం, బీసీల పట్ల నిరంతరంగా పోరాటం చేసి అనేక మంది అనేక ఉద్యమాలకు నాయకత్వం మారేష్కి ఇవ్వడాన్ని చూసి తెలంగాణ ప్రజలందరూ కూడా ఆయన సేవలను, ఆయన ఇక్కడ ఆంధ్రప్రదేశ్ కాదు తెలంగాణ కూడా సేవ, ఢిల్లీకి వచ్చి ఉద్యమాలలో పాల్గొని ప్రధానమంత్రితోటి రాష్ట్రపతితోటి చర్చ జరిపినటువంటి చరిత్ర డాక్టర్ మారేష్. మారేష్ గారు మంచి కమిట్మెంటు, భావజాలము, సిద్ధాంత భూమిక కలిగినటువంటి నాయకుడు. ఆయనను గుర్తించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గుర్తించడం, జగన్మోహన్ రెడ్డి గుర్తించడం అంటే మామూలు విషయం కాదది. చాలా ఆయన అంకిత భావాన్ని, చిత్తశుద్ధిని, నిబద్ధతను గుర్తించి ఈయన నిజమైన బీసీ నాయకుడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకు బీసీ కమిషన్ మెంబర్ ఇచ్చారు. ఇది ఆరంభం మాత్రమే. భవిష్యత్తులో ఆయన పోరాట పటిమ, నాయకత్వ లక్షణాలు, చిత్తశుద్ధి, బీసీల కోసం పోరాడే తత్వం ఆయనను మరింత ఉన్నత శిఖరాలకు తీసుకెళ్తుందని చెప్పి ఈ పరంపరని ఆయన కొనసాగించాలి. ఇప్పుడు బీసీ కమిషన్ మెంబర్ను శక్తిని భగవంతుడు ఆయనకు ప్రసాదించాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఆయన మీద ఒక బాధ్యత పెట్టారు ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దేశంలోనే కేంద్ర ప్రభుత్వం తోక జాడిచ్చింది, అనేక రాష్ట్రాలు చేతులు ఎత్తుతలేవు. కానీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కులగణన చేయాలని చెప్పి లెక్కలు తీస్తున్నారు. ఆ బాధ్యత మారేష్ మీదనే ఉంది ఎక్కువ. కాబట్టి ఏ విధంగా అయితే ఆంధ్రప్రదేశ్లో కులగణన చేపట్టినో, జాతీయ స్థాయిలో నరేంద్ర మోడీ కూడా కులగణన చేపట్టాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం 13 బీసీ సంఘాలు. ఎందుకంటే కులగణన చేయడం వల్ల భారతదేశం చీలిపోదు, కుటుంబాలు చీలిపోవు. ఇదంతా అపోహ మాత్రమే. బీజేపీ పార్టీ నరేంద్ర మోడీకి ఈ ముఖం చూపెట్టి ఓట్లు వేయించుకొని ఉన్నోళ్ళందరూ క్యాపిటలిస్టులు అయి ఎస్సీ ఎస్టీల బీసీల గొంతుకు వస్తుంది. ఎందుకంటే ప్రైవేటైజేషన్ పేరుతోటి ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కార్పొరేషన్ ప్రైవేటీకరించడానికి రైల్వేను, ఎల్ఐసిని, ప్రతి ప్రభుత్వ రంగ సంస్థను ప్రైవేటీకరణ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. దాని మూలంగా ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లు ఉండవు. ఆ తర్వాత వాళ్ళు దెబ్బతింటారు. రెండోది, కులగణన చేస్తే బీజేపీలకు నేను సవాల్ చేస్తున్నా, మీరు రండి ఓపెన్ డిబేట్కు, ఎక్కడంటే అక్కడ నేను వస్తా. బీసీ కులగణన చేస్తే మీ కొంపలు ఆరిపోతున్నాయా? మీ ఆస్తులు ఎగిరిపోతున్నాయా? మీరు అగ్రకులాలకే రిజర్వేషన్లు పెట్టిన వాళ్ళు, పనికి మాలిన వాళ్ళు, రిజర్వేషన్ల సిద్ధాంతానికి తూట్లు ఓడిచిన వాళ్ళు మీరు. ఒక గొప్ప బీజేపీ పార్టీ ఒక గొప్ప తులసివనం. అట్లాంటి తులసివనం లోపల కొన్ని కలుపు మొక్కలు జమైనాయి స్వార్థపరులు ఆ బీజేపీ పార్టీలో. వాళ్ళంతా అఖండ భారత్ సిద్ధాంతానికే వ్యతిరేకంగా పోతున్నారు. మేము అఖండ భారత్ అనుట్లా మేమే ఫస్ట్ బీసీలం. బీసీ ఎస్సీ ఎస్టీల వల్లనే అఖండ భారత్ అభివృద్ధి చెందింది, ఈ దేశ సంపద అభివృద్ధి చెందింది. కానీ ఆ కలుపు మొక్కలతోటి స్వార్థపరులతోటి బీజేపీ పార్టీ తులసివనంలో కలుపు మొక్కలు తయారైనాయి. తప్పనిసరి వాళ్ళ వల్ల ఆ పార్టీకి నష్టం జరుగుతుంది. ప్రభుత్వం వెంటనే గుర్తించి ప్రధానమంత్రి ఈరోజు నరేంద్ర మోడీ ఉన్నారు. బీసీలు అందరూ ఆయన ముఖం చూసి మా వాడు ప్రధానమంత్రి ఉన్నాడని బీజేపీకి ఓట్లు వేసారు. 2 సార్లు వేసారు, మూడోసారి డిసైడ్ చేస్తారు తొందరగా. చేసితే ఆయన ముఖం చూసి అయితే బీసీల మీదనే హస్తం పెట్టారు బీజేపీ పార్టీ. కేంద్రంలో బడ్జెట్ ఇవ్వదు, పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టదు, మహిళా బిల్లుల సబ్కోటా పెట్టదు, పైగా రిజర్వేషన్లు పెంచదు. అగ్రకులాల్లో పేదలు 3% ఉన్నారు. 3% ఉన్న అగ్రకులాల పేదలకు 10% రిజర్వేషన్ ఇచ్చారు. బీసీలు 56% ఉన్నారు. 56% ఉన్నటువంటి బీసీలకు 27% రిజర్వేషన్ పెట్టారు. ఇది ఎక్కడి న్యాయం, ఇది ఎక్కడ నీతి, ఇది ఎక్కడి ధర్మం అని నేను ప్రశ్నిస్తున్నాను. అందుకే బీసీ రిజర్వేషన్ జనాభా లెక్కలు తీసి జనాభా లెక్కల ప్రకారం మన రిజర్వేషన్లు పెంచాలి. లోకల్ బాడీ రిజర్వేషన్లు సుప్రీంకోర్టు వాళ్ళ జాగిరి పోయినట్టు 34% నుంచి 20కి తగ్గించారు. కొన్ని రాష్ట్రాలలో, కొన్ని జిల్లాలలో 18కి తగ్గించారు. వేరే అనేక కేసులు కేంద్ర ప్రభుత్వానికి ప్రజలకు వ్యతిరేకంగా వస్తే రాజ్యాంగాన్ని సవరించి సెటరైట్ చేశారు. మరి బీసీల యొక్క, అరే నాయన మీరు కేంద్ర మంత్రులు అవుతారు, ముఖ్యమంత్రులు అవుతారు, ప్రధానమంత్రులు అవుతారు, మా బీసీలు సర్పంచులు అయితే కూడా ఓర్వరా? ఇది ఎక్కడ న్యాయం? అందుకే బీసీలు తిరగబడే రోజు కూడా వస్తుంది. అందుకే వాళ్ళు ఈరోజు పార్లమెంట్లో రాజ్యసభలో సుశీల్ మోడీ అని ఒక బీహార్ ఎంపీ ఉన్నాడు. ఆయన బీసీలకు వ్యతిరేకంగా పార్లమెంట్ ఓపెన్గా మాట్లాడుతున్నాడు. బీసీలకు ఏం రోగమైంది? బీసీలకు అన్యాయం జరిగింది.
సోషల్ జస్టిస్ కావాలి, మాట్లాడతలేరు. ఇదేనా ఈ దేశంలో? అంతేకాదు, లోకల్ వాడి రిజర్వేషన్లు 34 నుంచి 20కి 18కి తగ్గిస్తే ఒక్క నా కొడుకు పార్లమెంట్లో మాట్లాడా? ఏం తమాష ఉందా? ఈ పార్టీలన్నీ ఏమున్నాయి? జెండాలు ఉన్నాయి, సిద్ధాంతం లేదు, ఎజెండా లేదు. కాబట్టి ఈ పార్టీలన్నీ అగ్రకులాల పార్టీలు బీసీలను ఓటర్లుగా వాడుకుంటారు. 76 ఏళ్ళల్లా ఒక్క రోజన్నా ఒక్క పార్టీ అని ఏమన్నా బీసీల అభివృద్ధికి పాటుపడ్డదా? కేంద్రంలో మంత్రిత్వ శాఖ లేదు, బడ్జెట్ లేవు, స్కీములు లేవు. అంటే అర్థం ఏమిటి? బీసీలను బిచ్చగాలను చేయాలని వాళ్ళ ఆలోచన. కాబట్టి జనాభా లెక్కలు తీస్తే జనాభా లెక్కలు మనకు కావు. వీళ్ళు నియమించిన జస్టిస్ రోహిణి కమిషన్ కూడా జనాభా లెక్కలు లేవని ఏబీసీని వర్గీకరించకుండా పైలాన్ని కట్టి మూట కట్టి పడేసింది. అదేవిధంగా పంచాయతీరాజ్ రిజర్వేషన్లు అమలు చేయాలి అంటే ఎంపీటీసీ, జెడ్పీటీసీ యొక్క నియోజకవర్గాలను, అసెంబ్లీ నియోజకవర్గాలను కూడా బీసీలకు కేటాయించాలంటే జనాభా లెక్కలు కావాలి. జనాభా లెక్కలు ఉంటేనే అన్ని కులాలకు వారి వారి జనాభా ప్రకారం బడ్జెట్ కేటాయించి వాళ్ళ అభివృద్ధికి చర్యలు తీసుకుంటారు. వీళ్ళు కేటాయించే బడ్జెట్ ఎవరికి? రోడ్లకు, అంబానీకి, పరిశ్రమలకు సబ్సిడీలు ఇవ్వనీకే, పరిశ్రమలకు సబ్సిడీలు ఇవ్వనీకే వేల కోట్లు. బ్యాంకులు డబ్బంతా ప్రజలది, కానీ బ్యాంకులు ఒక్కొక్కరికి 15,000, విజయమాల్యా 15, 12,000, ఇంకా ఇట్లాగే చాలామంది బడా బడా పారిశ్రామికవేత్తలు 20,000, 30,000, 40,000 కోట్లను కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి మాఫీ చేయించుకుంటారు. ఎవరి పైసలు మీరు మాఫీ చేసేది? ఎవరి పైసలు?
మొత్తం 14 లక్షల కోట్లు, 14 లక్షల కోట్లు.
మొత్తం 14 లక్షల కోట్ల బడ్జెట్ను మాఫీ చేశారు బ్యాంకులలో. ఎవరి సొమ్మని మాఫీ చేస్తారు మీరు? మిమ్మల్ని ఎన్నుకున్నది ఎంపీలు ఎన్నుకొని మా గురించి ఏమైనా చట్టాలు చేయమని ఎన్నుకున్నారు. మీరు మాఫీ చేసుకుంటా కమిషన్లు తినుకుంటా దొంగలు లేక దొంగలు దొంగలు రూలు పంచుకున్నట్టు చేస్తారా? అడిగేటోళ్ళు లేడా? పార్లమెంట్ ఈసారి ఒక్కొక్కరి గల్లా బట్టి అడుగుతా, ఏం తమ బీసీల విషయం లోపల తప్పనిసరిగా దేశవ్యాప్తంగా నేను పర్యటించి మొత్తం ప్రజలను పోరాటం వైపు సిద్ధం చేస్తాం. జనాభా లెక్కలు తీయాలి, పార్లమెంట్లో బీసీ పెట్టాలి, రాజ్యాధికారంలో వాటా ఇవ్వాలి, ప్రతి బీసీ కుటుంబానికి 20 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తాం.